మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్ద మనుషులకు మరియు యూత్ పిల్లలకు మరి ఇక్కడికి వచ్చినటువంటి కుల బంధువులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే 218వ జయంతి సందర్భంగా మరి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టిన దాంట్లో స్వాతంత్ర యుద్ధంలో పాల్గొన్నటువంటి మన ఓబన్న గారికి జయంతి వేడుకలు చేయడం జరుగుతున్నది. కావున మాకు ముఖ్యంగా ఇక్కడ కావాల్సింది ఏంటంటే గతంలో కూడా ఇక్కడ వడ్డే ఓబన్న విగ్రహం కావాలని మన స్థానిక కౌన్సిలర్కు ప్లస్ మరి చైర్మన్, వైస్ చైర్మన్ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా మేము కలవడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మాకు త్వరలో వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు చేయాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్ ఎడ్ల రమేష్ అన్న కానీ, వైస్ చైర్మన్ నందార నరసింహన్న గారు, అలాగే చైర్మన్ తుమ్మల పాండంగారెడ్డి గారు మరియు స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారికి కూడా మేము తెలియజేస్తున్నాం. మా వడ్డెర్లను గుర్తించి మాకున్న ఇదివరకు కాంట్రాక్ట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో 15% మాకు దాన్ని చేయించాలని, అలాగే వడ్డెర్లకు ప్రమాదం జరిగినప్పుడు ప్రమాద బీమా ఇప్పించాలని, మరియు మేము కొట్లాడుతున్నటువంటి ఎస్టీ సాధనకై మాకు జర మీ సపోర్టుతో మా వడ్డెర్లను గుర్తించి మా రిజర్వేషన్ మాకు దక్కేలా చేయాలని మేము వేడుకుంటున్నాం. అలాగే ఈరోజు వడ్డే ఓబన్న సందర్భంగా మరి పెద్ద ఎత్తున బీరంగూడ నుంచి కూడా రవీంద్ర భారతికి తరలి వెళ్ళి మరి మా కుల బలమేందో మేము చూపించుకుంటాం. మీరు ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి అధికారికంగా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వడ్డెరా, జై జై వడ్డెరా.